ఏం కనిపించింది?
చూడు, పువ్వు కానీ మొక్క కానీ. కోడి, ఓయే పిల్లలు కోడి, ఎంతమంది పిల్లలు ఉన్నారు నీ కాడ?
ఏ దిశ దిశ
ఏయ్, ఎంతమంది పిల్లలే నీ కాడ? నువ్వు నిజంగా పిల్లలు కూడా ఏంది?
ఎట్టనా
ఏమేన్సి ఎట్టున్నావు?
ఎట్టా
ఈమె చూడు, ఇది కారం డబ్బాలు పసుపు డబ్బాలు దొబ్బుతుంది.
ఏమిది రాకుంది?
ఆయన ఆయన ఏమైనా మెగాస్టారా పైన కూర్చున్నాడు?
ఎట్ట ఎక్కుతానా?
అనే
చించాల చిన్న గిట్ట, సరేనా?
ఓయే ఓయ్, ఆయన ఏమైనా మెగాస్టారా పైన కూర్చున్నాడు?
అడుగు వానే.
ఈమె ఎట్టవులు వద్దామని చూస్తుందే డబ్బాలు.
చిన్న తీయాలి.
చెప్పరు ఏంది విషయాలు?
ఇది రాకుంది.
తమ యాత్ర గోవి తినాలని పని
నాకుట్టాలి.
ఈమె చూడు, ఈమె చూడు డబ్బాలన్నీ ఎత్తుకొని పోతుంది.
ఇప్పుడు జరుగుతు తినాల మీరే. పరీక్ష రాసిర్రా ఈరోజు మీరు? వెలిసి పరీక్ష రాసిర్రా? మనం రాసినట్ల పరీక్షలు.
రాయాలి, మాకు రావు. రాయాలి మేము.
దాము బా తీసుకో.
నందు వరుణ్ పరీక్ష రాసినావా?
ఏం రాసినావురా పరీక్షలో?
ఏడుస్తుంది అనుకున్నాను నేను.
ఏం చేస్తున్నారు మీ ఇద్దరు? ఓయమ్మా ఓయమ్మా,
నాన్న నాన్నని ఏ దిశ
నాన్నను కట్టేసి ఏం చేస్తారా?
ఏ దిశ
నువ్వేం చేస్తున్నావు?
ఏ దిశ దిశ
వెన్సీ ఇట్రా.
చెప్పు.
సర్లే కానీ నేనేమైతా?
ఇక
రే ఆ గమ్ముడు,
బాబాయ్ బాబాయ్ తనకు
నేను నీకేమైతా?
బాబాయ్ తాడు.
ఇందాక లేదంటివే, ఇందాక లేదంటివే. కాదు అది కాదు, నేను నువ్వేదన్నావు చూడు. ఇందాక లేదన్నావు చూడు. దొంగ, నువ్వు దొంగేసేలేయాకు. ఇట్రా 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 చెప్తా. కూర్చోడు, కూర్చో, నువ్వు కూర్చో. నువ్వు నన్ను ఏమంటావు?
నాన్న పెద్ద
ఏం చేస్తున్నారు మీరిద్దరు?
తీయను తాగుతా, తీసుకో.
రేయ్ నువ్వు పీట పాపకి రా, నువ్వు పాప పీట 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 పాపకి లేయ్ లేయ్, నువ్వు పీట మీద లేయ్.
చూడు వరుణ్ కూడా ఎంత బాగా
ఆ రౌడీకి ఏరి పీట మీద కూర్చుంటుంది కదలకుండా.
అబ్బా.
ఆ సమ్మక్కనా రెడీ.
ఓకే హాయ్, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం ఇంట్లోనే గోబీ రెసిపీ చేస్తున్నాం అనమాట.
నేను
వీళ్ళందరికీ అందరికి మీకు అందరికి గోబీ అంటే ఇష్టమేనా?
సిస్టమ్
మీకు అందరు తింటారా?
నువ్వు తింటావా? నువ్వు తింటావా?
ఓకే, దీంట్లో కావాల్సింది ఏంటంటే నేను తీసుకుంది పసుపు, కార్న్ఫ్లోర్, తర్వాత వచ్చేసి
మళ్ళా మళ్ళా అది
రైస్ బియ్యం పిండి, కారం పొడి, ధనియాల పొడి మొత్తం వేసేసి ఇప్పుడు కొంచెం
చెప్పు గుట్లా పెట్టావు.
చేస్తాను అనమాట.
ఓ
ఇక్కడ అప్పుడే అప్పుడే సర్టిఫికెట్ ఇచ్చింది నాకు.
వాడు బిస్కెట్ ఎత్తనాలే, నీ కొడుకు పెద్దోడైలే.
నా కొడుకు ఏం చేయడబ్బా అట్ట ఉన్నది ఉన్నట్టు చెప్తాడు.
ఈమె పీట ఎత్తుకోపోతుంది ఆడుకో.
ఇది వచ్చేసి బియ్యం పిండి, ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ అనమాట. దీంట్లో కొంచెం కారం పొడేనా
ఈమె చూడండి పీట వేసుకొని చెట్టు కూర్చున్నట్టు తొంగిలుతుందో.
చాలా కొద్దిగా తింటారా కారం?
కొంచెం కొంచెం
తర్వాత వచ్చేసి
ఇది నూనె,
కొన్ని నీళ్ళు, ఉప్పు ఏది?
కొన్ని నీళ్ళు.
ఉప్పు ఏడేసారు?
ఉన్నాడు వెంకల.
ఏడింది మా, ఏడింది అశ్ పాపా? వరే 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 వరే
సో ఉప్పు తగినంత.
తాగుపా.
నీళ్ళు కావాలా?
నీళ్ళు కావాలా?
నేను నీళ్ళు తీసుకురా పొట్లో.
ఓ అబ్బా సన్న పని అంతలు కాదే. మీరు మళ్ళీ ఆడుతుర్లే కానీ వీడు విడిదిద్దాం పట్టరి.
ఊళ్ళో ఊళ్ళో వాడు ఊళ్ళో వాడు
ఇది ఇది అట్నే తెచ్చినవా?
ఓ ఓ ఓ
ఊళ్ళో వాడు
వెనక కుర్చీలు తీపోరి
ఏడా అట్మక్క ఎలుగుతా అడుగుతా అడ్డే పైకి కూతో నాకి ఇంకా
అయ్యబ్బా
బేతన.
రెడీ.
నడి
మీరందరూ అట్నే కూర్చోరు కదలకుండా.
సో మొత్తానికైతే సుబ్బు గోబీ వేయడం అయితే మొదలెట్టేసింది.
దండిగా వేయమా
దండిగా చేస్తా, అన్నీ తిందురు, ఇంకే చేస్తాను.
అత్తమ్మా.
కొట్టకపోతున్నాయి.
నందు గడ్డ గడ్డ అవుతాయి. నందు పాప చేసింది.
దీంట్లోకి నువ్వు అవి కూడా చూసుకోవాల్సింది సుబ్బు, కొంచెం పచ్చిమిర్చి సాసు, కొంచెం టమాటా సాసు కూడా చూసుకోవాల్సింది.
తేవాల్సింది నువ్వు.
అంటే టమాటా పండ్లు పిసికి చేసేదాన్ని టమాటా సాస్ అంటారు.
అయితే పిసుకుపో బొత్స పో తేపో.
ఎంతసేపు కాల్చున్నావే? గంట సేపు అయింది నువ్వు కాల్చబట్టి.
కాలతే ఒట్టి కాలాలా లేదా బాగా కాలకుంటే కడుపు నొప్పి వాళ్ళకి. పిల్లలు పెట్టుకున్న పని కాబట్టి బాగా నీట్గా కలుసుకోవాలి. అందుకే నువ్వు నువ్వు లేట్ చేసింది నేను కాదు.
నానా
ఓ
నీ పాటకి తింటాను కూర్చొని అందరూ.
వరుణ్ ఇష్టపడ్డ పాటలు
అవునండి, వాడు నీళ్ళు వస్తున్నాను వదులుకురా, వాడిని పోతే ఇంకా రాడు వాడు.
మళ్ళీ
ఏం చేస్తున్నావురా?
కానీ సుబ్బు ఎంతవరకు వచ్చింది ఇంకా?
మిరకాయలు వేస్తాను, మిరకాయలు మళ్ళీ
పక్కకు రా,
ఎవరైనా ఫస్ట్ ఉల్లిగడ్డలు ఎత్తారే. కరివేపాకు ఇదే
మర్చిపోయిన కరిపా కదా నన్ను.
ఇదో
బా
బే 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 సాలే.
పెద్ద తేపా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇది ఫ్రై చేయడం అయితే అయిపోయింది. చాలా అంటే బాగా కరకర అంటున్నాయి అనమాట. ఏదైనా ఇది ఒట్టిదే తినొచ్చు కదనిసి తినుసుద్దిరా. ఇది తీసుకో, తీసుకో, వద్దు,
నేను చేసుకుంటా.
ఒట్టిదే తినొచ్చు. దీన్ని మనము తిరుమాత చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఏంటంటే కొంచెం అది వేసుకుంటే ఇంకా బాగుంటుందని.
బాగుందా?
బాగుంది.
నాకైతే సూపర్ ఉంది.
ఇదో ఇదో
కానిచ్చి గోళ నింపినాడు, నేను నీళ్ళు పెడతా పిల్లలకి.
దించాలనా
తిరుమాతేసి దించులే,
ఇంకా మళ్ళా
బిల్డప్ చేస్తున్నావు కానీ.
యాగద్దా? పోయినాడు పోయినాడు గంటకు వచ్చినావు నువ్వు. ఇంత పొద్దుబాయ లేకుంటే ఈ పాట తిని ఆ రెండు రోజులు వాళ్ళు వెళ్ళిపోయింది. ఆలాడు ముసళ్ళు వచ్చిపోయింది వరుణ్ గంట కోసం.
సో మొత్తానికి అయితే ఇంకా గోబీ అయితే వేసేసింది.
ఇట్లా గెలబెట్టుకుని కొంచెం చిన్న గంట అయితే బాగుంటుందేమో. ఏమో ఇది కొంచెం బాగా కుదిరితే, ఇది కొంచెం బాగా వచ్చే సురేందర్తో గోబీ సెంటర్ పెట్టాలా
ఓడి ఓటితే
అదేంది నువ్వు చేసుకుంటావు, నా చేతి ఎందుకు పెట్టించావే?
నేను?
నువ్వు చేసేటప్పుడు నువ్వు పెట్టుకోవాలా, నాతో
అదే ట్విస్ట్. నేను పక్కనుంటే చెప్తుంటా, నువ్వు చేస్తుంటావు.
పెంచి పాపనంటే దించిపో కుర్చీలోంచి,
దానికైతే చేసేసినాం కదా. ఎంత వేయాలి ఇది?
దానికి సరిపోమేని టమాటా కెచ్చప్ వేస్తుంది.
సర్లే మళ్ళీ తీయకుంటుంది,
బెయ్యే పిల్లలు తింటారు కానీ
ఎక్కువ వేసుకోవచ్చు వేసుకోకూడదు.
ఏ టమాటా జ్యూస్కి ఏమైందిలే సార్లే.
మళ్ళీ తీయకుంటే ఏం బాగుంటుంది.
సో మొత్తానికైతే గోబీ అయితే కంప్లీట్ అయ్యింది.
గోవి వేస్తున్నాము, గోవి వేస్తున్నాం మనం.
తినేటప్పుడు పిల్లల టేస్ట్ ఎట్టుందో వాళ్ళే చెప్పాలి ఇంకా.
గోవి గోవి వేస్తున్నాం మేము. గోవి వేస్తున్నాం కదా, గోవి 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 వేస్తున్నాం. గోవి గోవి వేద్దాం గోవి.
అయిపోయింది ఇంకా.
దించే ఇంకా.
వీడు పెట్టు, వీడు పెట్టు. వంకాయలు అన్ని పెడదాం. వంకాయలు అన్ని పెట్టాలి.
రారి రారి. ఇది జింకటి జింకటి అంటే కొంచెం మసాలా మసాలాగా వచ్చిందే, ఏమేనంటావు?
ఇంకా అవన్నీ వేయాలి, ఉప్పు కారం మసాలా అవన్నీ ఎందుకు పిల్లలకి చాలు. కానీ టమాటా సాస్ ఒకటి. పోర్రా తినిపోర్రా ఇంకా తినిపో వరుణ్, ఇటు ఇటు అటు పక్క పోమ్మా, ఇటు తినిపోమ్మా.
కాతుంది.
తీయకుందా?
ఇంకా తీయగా ఉంటుంది టమాటా సాస్ చేసినందుకు కాదు. పోరా తినిపోర్రా పోమ్మా, ఎన్సి తినిపో.
ఇంటికి రా.
ఏ ఇంతసేపు తింటివే?
కాలిపోతుంది,
పో పో, ఎవరేమన్నారు పో తినిపో.
కాలిపోతుంది.
చల్లగా చేసుకొని నేను ఉఫ్ ఉఫ్ అని ఊపుతుంది పో పెద్దమ్మ.
ఇదే కుత్తకల కుత్తకల లేదు, కుత్తకల కుత్తకల లేదు. కానీ
ఒక నీళ్ళ కోసం ఉరికినాడు. ఈమె ఈమె సపరేట్ గిన్నె వేసుకుంది. అయినా వీళ్ళందరూ ఎవరు గిన్నెలు వాళ్ళకి వేసేయాలి, వాళ్ళందరూ ఒకటే గిన్నెలు తినేటోళ్ళైనా?
ఏమో అందరు తింటారు దాంట్లో వేసిన.
అందరు రౌడీలు వాళ్ళు. వాడు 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 చూడు ఏం లేట్ అయిందే.
లేటు కాకున్నట్టుంది.
జ ఏ కుళాయి పెట్టుకో పోయి, కుళాయి పెట్టుకో దానికి. లేట్ అయిందని ఒకటేమైనా అందరిని అరుచున్నావు గాను గై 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 అని.
నువ్వు మళ్ళీ లైట్ వేసినావా ఇంట్లో? ఆ మబ్బుడింట్లో వంట ఆట చేయాలంటావు.